Hi, hello, నమస్తే, welcome to I six Entertainment. నేను మీ యాంకర్ అహ్మద్. ఈ రోజు మనతోని స్పెషల్ అంటే స్పెషల్ అనాలో లేదో తెలియదు కానీ స్పెషల్ ఎందుకంటామంటే స్పెషల్ పర్సన్స్ని అంటారు. మళ్ళీ ఇతను మాత్రం దేంట్లో స్పెషల్ లేడు, కాకపోతే అగో నేను ఎట్లా చెప్తున్నాను అటు ఇటు చూస్తున్నాడు. నానా హాయ్.
సరే సరే, యాంకర్ పిలవను.
యాంకర్ని నేనే నాయనా.
నువ్వు యాంకర్వా?
ఎస్.
యాంకర్ అంటే ఏదో అమ్మాయి అనుకున్నాను నేను.
అంటే యాంకర్లు అమ్మాయిలు ఉంటారని ఫిక్స్ అయినావు నువ్వు?
అవును.
అవునా, ఓకే.
అయినా నువ్వు ఏ యాంగిల్లో చక్కగా ఉన్నావు అని చెప్పి నీతో ఇంటర్వ్యూ చేయాలి నేను.
నేను అన్ని యాంగిల్స్ చక్కగా ఉన్నాను కానీ గెస్ట్ ఏది? గెస్ట్ని పిలువు, నీతో నేను నాకేంది ముచ్చట.
హ, నా గురించి నీకు తెలియదు, నా ఫాలోయింగ్ గురించి ఇంకా.
నీ ఫాలోయింగ్
హ, ఏమనుకుంటున్నావు నువ్వు?
ఏం ఫాలో అయితే కుక్కల పందుల?
అరే నా ఫాలోవర్స్ గురించి తెలియదు భయ్యా నీకు. ఈ ఇంటర్వ్యూ చూసిన తర్వాత నీ నీ ఐడికి వచ్చి మరీ కామెంట్ చేస్తారు, చూసుకో.
సరే సరే కానీ గెస్ట్ని పిలువు, మజాక్లు చాలు.
అరే నేనే భయ్యా గెస్ట్.
గెస్ట్ గెస్టా?
మరి ఏందనుకున్నావు? హైదరాబాద్ సికింద్రాబాద్లో డీజే స్కై అంటే మంచి పేరు ఉంది, ఏమనుకుంటున్నావు?
ఏం Sky?
D J Sky Srikanth Yadav.
D D J Sky అని పేరు.
ఎస్.
అంటే ఒక మాట గెస్ట్ ఎవరో నాకు కన్ఫ్యూజ్ అవుతుంది. సరే గెస్ట్ ఇంకా రావడానికి టైం పట్టేటట్టు ఉంది, అప్పటి వరకు ఈయన డీజే స్కై అట, ఈయన ఏదేందో మనం ఒకసారి అడిగి తెలుసుకుందాం. డీజే
ఓహో, సరే సరే, కానీ
గెస్ట్ వచ్చేదాకా మనం ఒక మాట మాట్లాడుకుంటూ కూర్చుందాం, ఓకేనా?
ఓకే, కానీ ఎస్.
డీజే స్కై, మీ అమ్మ నాన్న ఏం పేరు పెట్టలేదా?
నా పేరు శ్రీకాంత్ యాదవ్ అబ్బా, పెద్దగా ఉంది పిలవడానికి, శ్రీకాంత్ యాదవ్ అని పిలవడానికి పెద్దగా ఉందని చెప్పి డీజే స్కై షార్ట్ form.
ఏం ఏం పెద్దగా ఉంది Srikanth Yadav?
Srikanth Yadav.
ఏం పెద్దగా ఉంది దాంట్లో? పెద్ద
అరే పిల షార్ట్ ఫామ్ కొంచెం ఉంటుంది కదా, స్క్రీన్ నేమ్ కొంచెం షార్ట్ ఫామ్లో అట్లా పెట్టిన అనమాట. అది
డిస్కే స్కై అను డీజే స్కై అంటే డీజే కొడుతూనే ఉంటావు రాత్రి అంతా?
డీజే స్కై. ఎప్పుడు బోర్ కొడితే అప్పుడు కొడుతూ ఉంటాను నేను.
ఎప్పుడు బోర్ కొడితే అప్పుడు. ఎన్నిసార్లు కొడుతుంటావు daily?
Two times.
Two times అంతేనా? వీక్ DJ నీది అంత పని చేయదా?
Yes, that's it, more than enough అండి.
More than enough, okay. అప్పటికే బ్యాటరీ డౌన్ అయిపోతుందా మీ డీజేది?
నా బ్యాటరీ ఇప్పుడు డౌన్ కాదు.
D J battery
yes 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 నా బ్యాటరీ ఇప్పుడు డీజే బ్యాటరీ డౌన్ అవుతుంది.
డీజే బ్యాటరీ డౌన్ అయితే మీ బ్యాటరీ అలాగనే ఉంటుంది, టూ రౌండ్స్కే ఖతం.
Yes yes
Okay, D J Sky Yadav, సరే పక్కన పెట్టే యాదవ్ అంటే డీజే స్కై.
yes.
డీజే స్కై అంటే శ్రీకాంత్కి డీజేకి ఏంటి సంబంధం?
యా, యాక్చువల్గా నాది డీజే బిజినెస్ ఉండే.
ఓ ఓకే.
నా డీజే బిజినెస్ ఈ కరోనా టైంలో కొంచెం ప్రాబ్లం అయ్యి it's gone, పోయింది.
అవును, డీజే స్కై అంటే నేను ఒకటి అప్పట్లో విన్నాను, మళ్ళీ నువ్వేనో కాదో తెలియదు, కొందరికి ఫ్రీగా ఇచ్చావట కదా, మీరేనా లేకుంటే వేరే వాళ్ళ?
ఏది ఏ ఫ్రీ ఇచ్చాను?
డెక్కులు ఏమి ఉంటాయి కదా బాక్సెస్, అవి ఫ్రీగా ఇచ్చారట కదా, మీరేనా వేరే వాళ్ళు?
అవునవును. నో నో, I'm sorry, నేను ఇలా వర్క్ ఫ్రీ అంటే ఇచ్చుంటా కొంతమందికి, బట్ అది మా ఫ్రెండ్స్ అవుతారు మోస్ట్లీ.
మీరు ఎవరికి ఇవ్వలేదు, మీరు ఎవరికి ఫ్రీగా ఇవ్వలేదు? అచ్చా అచ్చా, okay.
yes
DJ, okay.
yes,
డీజేలో వెళ్ళేటప్పుడు బాగా భజంత్రీలు అవి అంటే అంటే సౌండ్స్ చాలా వస్తుంటాయి కదా, అంటే నైట్ పూట కూడా చాలా డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తుంటారు.
అవును. ఇప్పుడు డిస్టర్బెన్స్ అనేది ఇప్పుడు ఇప్పుడు అన్నీ కన్వెన్షన్లు అయిపోయినాయి. లోపల లోపల పెట్టుకుంటారు, పర్మిషన్లు తీసుకుంటారు. చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నారు డీజే షాప్ వాళ్ళు కూడా చాలా వరకు. ఇదే ఇప్పుడు చాలా మంది కంప్లైంట్స్. ఇప్పుడు వాళ్ళు ఎట్లా బతకాలి డీజే వాళ్ళు చెప్పండి, మీరే చెప్పండి.
ఓకే.
డీజే షాప్ వాళ్ళు లక్షల లక్షలు ఇన్వెస్ట్మెంట్ పెట్టి కొని వాడు ఎట్లా బతకాలి? అది కూడా అందరు ఎంటర్టైన్మెంట్. ఇప్పుడు పొలిటీషియన్లు ఏమో మీటింగ్స్కి ఏమో ఇది వాడతారు, సౌండ్ వాడతారు. పొలి అందరికి ప్రతి ఒక్కరికి కావాలి సౌండ్, ప్రతి ఒక్కరికి కావాలి. కానీ మళ్ళీ దాని మీదకి వెళ్ళి కంప్లైంట్లు ఇస్తుంటారు.
ఓకే సార్, ఇంత సుద్దపూస మాటలు ఎందుకులే కానీ పాయింట్కి వద్దాము. నేను నిన్ను ఎక్కడనో చూసినట్టుంది. ఎక్కడ అంటే ఇన్స్టాలో చూశాను నిన్ను. గెస్ట్ వచ్చేదాకా నీకు కొంచెం ఇన్స్టా ఏంటిది అసలు, ఏంటిది బాధ ఏంటిది అసలు?
అరే నా బాధ ఏముందయ్యా, నా బాధ ఏం లేదు. నేను వీడియోలు చేస్తున్నా మంచిగా,
నీ వీడియోస్ చేస్తలే, వేరే వాళ్ళ మీద పడి ఏడిసి వీడియోలు చేస్తున్నా.
వేరే వాళ్ళ మీద పడేయట్లేదు సీరియస్గా. ఏమవుతుందంటే నాకు ఏదైనా కొంచెం అనీజీగా అనిపించింది అనుకో, కొంచెం ఓవర్గా చేసి, అరే నా ఇష్టం అబ్బా.
నువ్వెవడు చెప్పడానికి?
ఇప్పుడు ప్రతి ఒక్కరికి
నీ నువ్వు నీ అన్ఈజీకి వాళ్ళని ఈజీ చేయాలనుకుంటున్నావా?
అరే నా ఇష్టం అది, వాళ్ళు ఎందుకు అనీజీగా వాళ్ళు ఎందుకు అనీజీగా ఫీల్ అవుతారు?
అవును, నువ్వు నా చెప్పు చెప్పు, నీ బాధ ఏందో చెప్పు.
ఇప్పుడు కొన్ని వీడియోస్ చూస్తా, కొంచెం అనీజీగా కొంచెం బట్టలు కొంచెం గలీజ్గా వేసుకొని చిన్నపిల్లలు కొంచెం లవ్ కంటెంట్ మాట్లాడడం, కొంచెం అతిథిగా ఏమంటారు చూడు, ఆతులు రానోడు కూడా నీతులు మాట్లాడతారు అంటారు చూడు, అట్లాంటి వాళ్ళు కొంచెం ఎక్స్ట్రాలు దిగుతారు కదా, అట్లాంటి.
నీకు వచ్చినాయా?
Yeah, I'm twenty seven year old.
Okay.
Okay, అయితే ఇట్లా మాట్లాడే కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు నాకు కోపం వస్తుంది. కోపం వచ్చినప్పుడు నేను ఇప్పుడు నా సోషల్ మీడియా, నా అకౌంట్, నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ నా ఇష్టం అది. నన్ను కూడా తిడతారు చాలామంది, నన్ను కూడా ట్రోల్ చేస్తారు చాలామంది వీడియోలు, నా వీడియోలు కూడా ట్రోల్ చేసి చాలామంది, అది వాళ్ళ ఇష్టం. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ అనేది ఎవ్వని కోపం మాట తీర్చుకుంటాడు వచ్చి కామెంట్ బాక్స్లో, అర్థమైందా? ఇష్టం వచ్చినట్టు బతుకుతున్నారు అనమాట.
నీకే పని పాడు పాట ఏది లేనట్టుంది, అందుకోసం మంది మీద పడి ఏడుస్తున్నావు. వాళ్ళ వీడియోస్ వాళ్ళు చేసుకుంటూ నువ్వు అన్ఈజీగా ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏముంది? చూడకు, స్క్రోల్ చేసేయి.
నేను స్క్రోల్ చేస్తున్నా, కొంతమంది నా ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమంటారు, అన్న వీడిని తిట్టన్నా, వీడు చాలా ఎక్కువ చేస్తున్నాడు
రేపు పోయి పెండ తినమంటే తింటావా నీ ఫాలోవర్స్?
అట్లా ఎందుకు అంటారండి? బేసిక్ కామన్ సెన్స్ కదా అది.
నీ కామన్ సెన్స్ అదే కాదు కదా, వేరే వాళ్ళ మీద పడి ఏడు అని చెప్తున్నారు కానీ అది కూడా పెండ పోయి తినమంటే తింటావా?
వేరే వేరే వాళ్ళ మీద పడేయడం అనడం అంటే అందరి మీద కాదు, ఎవడైతే కొంచెం అన్ఈజీగా ఉంటుంది కొంచెం. ఇప్పుడు మొన్న ఒక వీడియో చేసిన, మొన్న ఎవరో ఏమంటారు కొంచెం నల్గొండ నుంచి ఎవరో ఒక అబ్బాయి కరెంట్ పోల్ మీద పడి చనిపోతే మామూలు బర్న్ అయిపోతే డబ్బులు అవసరం ఉన్నాయని చెప్పి వీడియో చేయమన్నారు. నేను నైట్ నైట్ ఫోన్ చేసి చేసిర్రు, అన్న నేను నైట్లో ఉన్నా నేను చేయలేను ఇట్లా అది అంటే, లేదు చెయ్యు అని చెప్పి బాగా బలవంతం పెడితే సరే అని చెప్పి చేసిన, చేసి వదిలేసిన. వదిలేసిన తర్వాత వాళ్ళు ఒక వారం తర్వాత నేను కూడా మళ్ళీ మా అడగలే, ఏమైంది డబ్బులు వచ్చినాయా రాలేదని ఏం అడగలే. తర్వాత వన్ వీక్ తర్వాత వాళ్ళు నాకు ఫోన్ చేసి చెప్పారు, చాలా thanks help అయింది, ఫైవ్ ల్యాక్ రూపీస్ వచ్చినాయంట వాళ్ళకి.
నీ నువ్వెంత తీసుకున్నావు కమిషన్?
అంటే ఇప్పుడు చెప్పు ఇప్పుడు చెప్పు, అరే జోక్ నాకు తెలియదు అసలు, వాళ్ళు ఎవరో తెలీదు.
నువ్వెంత తీసుకున్నావు కమిషన్? మాకు కూడా ఒక వీడియో పెట్టవా? పది లక్షలని వస్తాయి.
వస్తాయి హండ్రెడ్ పర్సెంట్. మీ జెన్యున్ అయితే ఫాలోవర్స్ వేస్తారు, నా ఫాలోవర్స్ వేస్తారు.
ఓకే, మాకు కూడా ఒక వీడియో చేయి.
ఇప్పుడు చెప్పు నా వీడియోల వల్ల నిజంగా యూజ్ ఉందా లేదా?
నీ వీడియోల వల్ల చెప్తాను. చిన్న పిల్లల వీడియో పార్లేజీ అమ్మాయిది కింద పెట్టేసి నువ్వు పైన కాండం పిక్ పెట్టినావు.
నేను పెట్టలే, వాళ్ళ ఎవరో రోస్టర్స్ పెట్టారు వీడియో.
అది రోస్టర్స్ ఎవరికి తెలియదు, కానీ నువ్వు పెట్టి ఇంకా నీ అంటే నీకు ఫాలోయింగ్ ఎక్కువ ఉందని ఇంకా నువ్వు అందరికీ పొల్యూట్ చేస్తున్నావు.
ఎస్ ఎస్
ఏంది చిన్న పిల్లల పైన కాండం పిక్ పెట్టడం ఏంటి నీ ఉద్దేశం?
చిన్న పిల్లలు అనేటోళ్ళు ఏం చెప్పు.
నువ్వు ఎడిట్ చేయొచ్చు కదా, బ్లర్ చేయొచ్చు కదా.
ఓకే.
నీ వ్యూస్ కోసం నీ వ్యూస్ కోసం అనో ఏం చేస్తున్నావు నీకన్నా అర్థమవుతుందా?
ఏం చేయాలి?
ఏం చేయాలి?
ఏం చేసిండ్రు వాళ్ళు?
మంచిగా చదువుకొని అట్లాంటి చేయకుండా పార్లేజీ బిస్కెట్ ప్యాకెట్ పట్టుకొని ఇది నా ఫోటో, చిన్నప్పటి ఫోటో, ఇప్పుడు నా పెద్దగా అయిపోయినా ఇది నా పార్లేజీ బిస్కెట్ ప్యాకెట్ మీద ఉన్న ఫోటో ఇమాజినరీ థింగ్ అది వాళ్ళు కూడా చెప్పారు కంపెనీ వాళ్ళు. వీళ్ళు వీళ్ళు వ్యూస్ కోసం చిల్లర వీడియోలు ఇట్లాంటి చిల్లర కంటెంట్ ఇట్లాంటివి చేస్తే నాకు కోపం వచ్చింది, అందుకే తిట్టేసిన అనమాట. అది జరిగింది.
నువ్వెవడు తిట్టడానికి?
అరే అది నా ఇష్టం అబ్బా.
నీ ఇష్టం ఎవడు వేరే వాళ్ళ, నీకు కంటెంట్ లేదు, నువ్వు ఎవరికి తెలియదు, నీ ఇంటి వెనకాల పోతే నిన్ను గుర్తుపట్టారు.
అచ్చా
వీటిలో వైరల్ అయిన వాళ్ళ వీడియోస్ మీద చేస్తే నేను కొంచెం గుర్తింపు తెచ్చుకుంటా, ఫాలోయింగ్ తెచ్చుకుంటా అనే ఉద్దేశంతో నువ్వు చేస్తున్నావు. వేరేళ్ళ మీద ఎంగిలాకులు ఇంకెంతవరకు ఏరుకొని తింటావు?
సీరియస్లీ నేను ఎవరిని ఎవరో తెలియదు అంటున్నావు రైట్?
ఎవరు తెలుసు నువ్వు?
తెలియకపోతే నన్ను ఇక్కడికి ఎందుకు పిలిచావు?
నేను నిన్ను విలువలే, గెస్ట్ వచ్చేదాకా నేను కోసం కాలక్షేపం కోసం నీకు మాట్లాడుతున్నా నేను.
ఓహోహోహో అట్లా వచ్చినావా?
అప్పుడే చెప్పిన కదా, అట్లా వచ్చినా కదా, అప్పుడే చెప్పిన కదా నీకు.
ఓకే ఓకే
మా గెస్ట్ వచ్చేదాకా టైం పడుతుంది, అప్పటి వరకు నువ్వు నువ్వు సోఫా ఖాళీగానే ఉంది కదా అని నేను లాగిన్ చేస్తున్నా.
ఈ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత తెలుస్తుంది నేను ఎవరో నీకు, మంచిగా తెలుస్తుంది,
ఏంటి తెలిస్తే హ్యాపీ, తెలిస్తే నేనే మళ్ళీ నీకు పిలిచి మంచి ఇంటర్వ్యూ చేస్తా.
తెలుస్తుంది నీకే తెలుస్తుంది,
ఓకే, నువ్వెవరు తెలుసు? నీ ఇంటి వెనకాల వాళ్ళకి నీ గల్లీలో ఎవరికైనా తెలుసా?
నా అందరూ తెలుసు, చాలామంది తెలుసు.
పది మందికా?
ట్వంటీ ఎయిట్ మిలియన్ ఏమంటారు వ్యూస్ ఉన్నాయి నాకు వన్ మంత్లో.
ఓ, ఎందుకు వచ్చిర్రు?
Twenty twenty eight million viewership ఉంది డాష్ బోర్డ్. అంటే ఎంటర్టైన్ అవుతారు చాలామంది, చాలామంది ఫోన్లు చేస్తారు నాకు, కాలిఫోర్నియా, అబుదాబి, అక్కడ నుంచి వీడియో కాల్ చేస్తారు.
ఓహో, ఇండియా వాళ్ళు మాత్రం ఎవరు చేస్తలేరు నీకు.
ఇండియాలో కూడా చేస్తున్నారు, వైజాగ్.
ఎందుకు ఆపేరా వీడియోస్, చూడలేక చస్తున్నాం నాయన అని చెప్తురా?
నో నో అరే లేదు అట్లా లేదు, సీరియస్లీ మంచిగా చేస్తారు.
ఏంది నీ యాటిట్యూడ్ ఏంది? ఓ ఏదో ఇప్పుడు రాజయోగం అనుభవిస్తున్నట్టు, నేను ఏదో ఇప్పుడు ఏదో సాధించి పది సినిమాలు హిట్ నా వెనకాల ఖాతాలు పెట్టుకున్నట్టు, ఏంటిది అది నీది?
యాటిట్యూడ్ అనేది మా వంశంలోనే ఉంది, మేము యాదవ్స్, అర్థమైందా?
ఓకే.
మా వంశంలోనే ఉంటుంది యాటిట్యూడ్. ఎవరి కింద లొంగి మాట్లాడుడు అట్లా మాట్లాడు అట్లాంటిది ఉండదు.
నేను లొంగి మాట్లాడమంటలేను, ఏంది నీ యాటిట్యూడ్ అంటున్నా.
యాటిట్యూడ్ నా చిన్నప్పటి నుంచి ఉంది నాకు. ఆ యాటిట్యూడ్తోనే నేను వీడియోలు చేసిన, ఆ యాటిట్యూడ్తో నాకు ఫాలోవర్స్ వచ్చారు, ఆ యాటిట్యూడ్తోనే వ్యూవర్స్ వ్యూవర్షిప్ వచ్చింది.
కానీ ఇంత
ఎస్.
ఇంత బోల్డ్గా అంటే ప్రతి వీడియోలో ఎండింగ్లో థూ అని ఉంచుతావు, ఎందుకు నీకు అంతగానో ఉమ్ము ఉందా నీ నోట్లో?
అరే ఉమ్ము కాదే బాబు, అది చూసే నాకు బీపీ బీపీ వస్తుంది. అప్పుడు అందరు ఒక్కొక్క
బీపీ ట్యాబ్లెట్ వేసుకోవాలి, ఉంచితే ఏమవుతుంది?
నా కోపం పోతుంది అనమాట. అందుకని
అంటే నీ కోపం పోవడానికి వేరే వాళ్ళ వీడియోస్ మీద ఉంచుతావా?
అబ్సల్యూట్లీ ఉంచుతా ఉంచుతా తిడతా, వీలైతే కొడతా,
ఆహా, అంతే, అంతవరకు ఆగుతావా, ఇంకేమైనా చేస్తావా?
అంతే, అంతవరకే అవుతుంది.
ఓకే, అంటే నీకెవరు ఇచ్చారు వేరే వాళ్ళ వీడియోస్ని ఉంచే రైట్?
సి పబ్లిక్ డొమైన్లో ఒక నీకు సోషల్ మీడియాలో నువ్వు నీకేది అనిపిస్తే అది చెప్పొచ్చు, నీకేది అనిపిస్తే అది చెప్పు.
బట్టలు ఇప్పి తిరుగు, బట్టలు ఇప్పి తిరుగు,
నువ్వు అరే తిరుగుతురు ఆల్రెడీ అమ్మాయిలు తిరుగుతురు, అరే నా ఇష్టం భయ్ అది, నా
నువ్వు తిరుగు, వాళ్ళు తిరిగేది వదిలే, వాళ్ళు తిరిగితే కూడా నువ్వు వదులుతలేవు కదా. నువ్వు ఇట్ట బట్టలు వేసుకున్నావు, ఇవి చూపెడుతున్నావు అని నీ బాధ ఏంది?
అరే నా అది నా ఇష్టం బా, నాకు అనిపించింది నేను చెప్తున్నాను. ఇప్పుడు నువ్వు నీకు నేను నచ్చలే అనుకో, నా వీడియోలు నచ్చకపోతే నువ్వు ఏం చేస్తావు? నీ ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి
నేను నచ్చకనే ఇప్పుడు భరించలేక ఇంటర్వ్యూ చేస్తున్నా గెస్ట్ వచ్చేదాకా.
అదే అదే నీ నీ ఏదైతే ఇన్స్టాగ్రామ్ ఉందో దాంట్లో వీడియో ఓపెన్ చేసి పలానా వీడు వీడు ఏదో అని చెప్పి నువ్వు నన్ను తిట్టు, అప్పుడు పబ్లిక్ యాక్సెప్ట్ చేస్తారు, నువ్వెవరు చెప్పడానికి?
మాకంత టైం లేదు, అంత తీరిక లేదు.
ఇప్పుడు నీ ఒపీనియన్ చెప్తున్నావు. ఇది
నీకు ఏ వర్క్ చేస్తావు అబ్బా నువ్వు?
నేనా?
లేకుంటే నేనా? నిన్నే కదా అడిగింది.
నేను అది కాన్ఫిడెన్షియల్, నేను చెప్పలేను ఇప్పుడు. మేము కంపెనీ స్టార్ట్ చేయాలనుకుంటున్నాం.
ఏ కంపెనీ? బూతుల కంపెనీ?
అరే కంపెనీ
కొంచెం ఓం కంపెనీ అనుకుంటా కదా మీరు తయారు తయారు చేసేది. నీ ఓం అంతా స్టాక్ ఉంది కదా.
లేదు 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 సర్వీస్ ప్రొవైడర్ కంపెనీ ఒకటి స్టార్ట్ చేద్దాం.
ఏంటిది? ఏ సర్వీసు?
అన్ని సర్వీసులు.
ఉమ్ముల సర్వీసు, స్పా సర్వీస్, ఇవే కదా నువ్వు చేసేది.
No, yeah exactly spa service Start చేద్దాం అనుకుంటున్నాం.
spa సర్వీసేనా? ఎక్కడ?
హైదరా హైదరాబాద్లో స్టార్ట్ చేస్తాం.
కూకట్పల్లి కేపీహెచ్బిలో బాగుంటుంది చూడు.
మీకు బాగా అలవాటు అనుకుంటా.
మేము మీలాంటి వీడియోస్ చేస్తేనే చూసాం, మాకు అలవాటు లేదు.
మరి కేబిహెచ్లో బాగుంటుంది ఎట్లా చెప్పినావు నువ్వు?
నీకు ఆహా నువ్వు నీ నీ సర్వీస్లో చెప్తా విను. నీ
కేపీహెచ్పిలో బాగుంటుంది నువ్వు ఎట్లా చెప్పినావు?
నేను ఎందుకు చెప్పానంటే మేము మీడియా, మేము అందరికీ నే నాకు సిగ్గు శరం లజ్జ ఏది ఉండదు.
సిగ్గుపడుతున్నావు ఎందుకు నువ్వు కేపీహెచ్పి అనగానే?
నువ్వు సిగ్గు అంటే నాకే సిగ్గు అనిపిస్తుంది, అర్థమైందా?
ఓ మరి సిగ్గుపడుకుంటే కేపీహెచ్పిలో బాగుంటుంది అని చెప్తున్నావు.
నేను అనేది ఏంటంటే కేపీహెచ్ నేను అనేది ఏంటంటే కేపీహెచ్బిలో బిజినెస్ బాగా రన్ అవుతుంది అని అంటున్నా.
కేపీహెచ్పిలో కాదు, మేము హైటెక్ సిటీ, కొండాపూర్ అన్ని ఏరియాలలో పెడతాం.
ఓకే,
అన్ని ఏరియాలో వెళ్తాం. ఆన్లైన్లో సర్వీస్ అవైలబుల్ ఉంటుంది. వీళ్ళు
అన్ని దగ్గర నువ్వు ఒక్కడే మసాజ్ చేసుకుంటూ తిరుగుతావా?
నో, మేము హైరింగ్ చేసుకుంటాం ఇంకొక వన్ మంత్లో.
హైరింగ్ స్పెల్లింగ్ చెప్పు నాయన.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
మీరు చెప్పారు కదా హైరింగ్ అని, నాకు ఇంగ్లీష్ రాదు.
నాకు కూడా రాదు, నేను చాట్ జీపీటీలో కొట్టి చూస్తాను.
మళ్ళీ హైరింగ్ హైరింగ్ అంటున్నావు కదా, హైరింగ్కి హియరింగ్కి డిఫరెన్స్ ఏంటిది?
అవును, నేను కూడా ఇప్పుడు హీరింగ్ అంటే వినడం, హైరింగ్ అంటే జాబ్లో.
ఎత్తుకురావడమా?
అరే నేను మరీ అంత ఎదలా కనిపిస్తున్నా నీకు?
అబ్బా ఎంత నా మనసులో మాట చెప్పావు అబ్బా, thank you. అంటే నీకు మనసులో ఫీలింగ్స్ కూడా చెప్తాను.
చెప్తా.
వెధవ అని అన్నావు, ఇంకొక మాట కూడా అనుకున్నా అప్పటి నేను.
ఏమనుకున్నావు?
నువ్వు చెప్పాలి, అందరు మైండ్ రీడింగ్ కదా, నువ్వు నా మనసు రీడింగ్ చేద్దాం.
అవును, నీ మనసు రీడింగ్ చెప్పాలా నేను ఇప్పుడు? అటు సైడ్ తిరుగు ఒకసారి,
ఆల్రెడీ తిరిగి తిరిగి ఎట్లా అయినా తిరిగిన.
ఇటు సైడ్ తిరుగు. నువ్వు కేపీహెచ్బీ సైడ్ వెళ్ళకు అసలు.
ఎందుకు అది రోడే కదా, వెళ్ళొచ్చుగా.
నువ్వు వెళ్ళకు అంటున్నాను నేను.
ఓకే, ఎన్నిసార్లు వెళ్ళావు ఇప్పటిదాకా నువ్వు కేపీహెచ్బి?
నేను చాలాసార్లు మా ఫ్రెండ్స్ ఉంటారు అక్కడ, లులు మాల్ ఉంటాయి, లులు మాల్ ఉంటుంది అక్కడ.
ఎన్ని రౌండ్స్ అయినాయి? లూలు మాల్లో లొలి చేసి వచ్చినా?
లేదు,
అవును, లూలు మాల్లో అప్పట్లో స్టార్టింగ్ రోజే, ఇనాగ్రేషన్ రోజు అన్ని ఎత్తుకుపోయారు అవి, దాంట్లో నువ్వు కూడా ఉన్నావు కదా.
నేను లులు మాల్కి మొన్న మొన్న వెళ్ళాను. నేను లులు మాల్ ఫస్ట్ వెళ్ళలే.
ఆహా, అప్పట్లో నీ వాళ్ళకి పంపించి తర్వాత వెళ్ళావా నువ్వు? ఏంది?
నువ్వు నీకెట్లా తెలుసు ఎత్తుకుపోయారని చెప్పి?
అయ్యో మీడియాలో మొత్తం వచ్చింది, మేము కూడా పోయి చేసినాం అక్కడ, అందరు ఎత్తుకోపోయారు, మేము చూపెట్టాం, మేము ఎత్తుకోపోలే.
మీరు కూడా ఎత్తుకుపోయారా?
ఓకే, ఇంత బోల్డ్గా చేస్తావు కదా, ఈ తిట్లన్నీ ఎక్కడ నేర్చుకున్నావు?
బేసిక్ తెలంగాణలో అంటే తెలిసిందేగా.
తెలంగాణని కలిపి తెలంగాణ పరువు తీయవాకు.
అబ్బా తెలంగాణ పౌరు నేనేం తీస్తున్నా?
నువ్వే తీస్తున్నావు తెలంగాణని.
తెలంగాణ తెలంగాణ నేను ఎక్కువ బూతులు కూడా ఏం తింటాను నేను, మామూలు క్యాజువల్.
నీ బూతుల గురించి మాట్లాడు, తెలంగాణ గురించి కాదు. ఏదో ఒకసారి బూతుల వర్షం వదులు మీరు casually రెండు point.
No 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 please, నాకు కోపం రావాలి, కోపం వస్తేనే తిడతాను నేను ఎవరన్నా.
Why why you are సిగ్గుపడి నీ కోపం రావాలనా? ఓకే ఓకే, ఊహించుకో పాత వీడియోస్ ఎవరినైనా.
పాత వీడియోస్ అంటే నాకు నిన్ను చూస్తే నాకు కోపం రావట్లేదు, నవ్వు వస్తుంది సీరియస్.
అది సహ అందరికి వచ్చేది అదే, నన్ను చూస్తే ఎవరికైనా నవ్వే రావాలి, నేను కామెడియన్ కాబట్టి.
నీది నీది ప్రశాంత్ది ఒక వీడియో ఉంది, అది ఊకుకే నా మైండ్లో తిరుగుతుంటుంది.
అవునా?
ఎందుకట్లా నవ్వుతున్నావు పిచ్చోడు దానిలాగా అంటే.
అది అది నాకు నిన్నటి నుంచి మా ఇంట్లో తిరుగుతా ఉంది, తిరుగుతా ఉంది.
కాదు, అది చూసి
నా కోపం అంతా పోయింది.
అవునా?
ఆ- అసలు నిన్ను చూడంగా నాకు ఆ ఫీలింగ్ అనేది పోయింది.
పోయిందా? ఆహా, దానికన్నా ముందు కూడా ఒకటి అంటే అవి కూడా ట్రై చేసావా ఎప్పుడైనా?
ఏదేది?
ఏ యాంగిల్స్ అంటే ఇష్టం అని అది ట్రై చేసావా?
ఆ, అప్పుడు ప్రశాంత్ అంటాడు కదా, ఏమని ఇట్లా నువ్వు ఏ యాంగిల్లో కరెక్ట్.
ఆ,
అది ఫేవరెట్ అనమాట, ఆల్ టైమ్ ఫేవరెట్. అది నా మైండ్లో తిరుగుతా ఉంది, తిరుగుతా ఉంది
ఓకే. మా ఇంట్లో వరకే తిప్పు నాయన, ఇంకెక్కడ తిప్పబాకు దాన్ని. ఓకే.
సీరియస్లీ.
అసలు ఏం చేస్తావు అంటే కంపెనీ పెడదాం అనుకున్నావు, అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తున్నావు?
యాక్చువల్గా నేను అర్బన్ కంపెనీలో జాబ్ చేసేవాడిని. నేను దాంట్లో తీసేశారన్నమాట మన బ్లాక్ అయిపోయింది.
వెరీ గుడ్. కంపెనీ తీసేశారా, నిన్ను తీసేశారా?
నన్ను తీసేశారు.
Very good. ఎవరు భరిస్తారు నిన్ను?
అరే, నేను హైయెస్ట్ రికార్డ్ నా దాంట్లో one seventy five jobs one మంత్లో చేసిన నేను దాంట్లో.
ఉమ్. దేంట్లో? ఓహో, ఓకే. మళ్ళీ ఎందుకు తీసేసారు? ఓవర్ వెయిట్ అయిపోయింది.
నాకు కొంచెం నా కొంచెం ఫీవర్ వచ్చి ప్రాబ్లం వచ్చి దాంట్లోకి వెళ్ళి నా ఐడి బ్లాక్ తర్వాత రిక్వెస్ట్ పెట్టిన, మెయిల్ చేసిన వాళ్ళకి యాక్సెప్ట్ చేయలే.
ఓకే. మ్మ్.
తర్వాత డౌన్ ఫాల్ స్టార్ట్ అయింది.
ఆ, ఏం డౌన్ ఫాల్? అందరికి నైట్ ఫాల్ అవుతుంది, నీకు డౌన్ ఫాల్ ఏంది?
అంటే హెయిర్ ఫాల్ లాగానే నాది కూడా బాగా కెరియర్ కూడా డౌన్ ఫాల్ అయింది.
అచ్చ. అవును, నీ క్రాఫ్ ఎక్కడ చేయించుకుంటావు? కటింగ్ చాలా బాగుంది.
మా ఫ్రెండ్ ఉన్నాడు సంతోష్ అని, ఇస్ బాగా చేస్తాడు చాలా, ఆయన దగ్గర.
ఓకే. టైలరా?
అరే, టైలర్ దగ్గర ఎవరైనా హెయిర్ కటింగ్ చేయించుకుంటారా?
ఆ, ఆ, నువ్వు వెళ్ళినవేమో అనుకుంటున్నాను నేను.
ఆ, లేదు లేదు.
ఆహా.
అంటే ఈ నువ్వు వెళ్తుంటావు అప్పుడప్పుడు మసాజ్ పార్లర్కి, కానీ నేను నేను.